బుట్టగూడ మండల కేంద్రంలో గాజాపై ఇజ్రాయెల్ చేస్తున్న అటవిక దాడులను వెంటనే ఆపాలని CPI ML new democracy party, CPM వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో పాల్గొన్న వామపక్ష పార్టీ నాయకులు ధర్మల సురేష్, తెల్లం రామకృష్ణ, కారం రాఘవ, అందుగల ఫ్రాన్సిస్, తగరం బాబురావు, నాగమణి మాట్లాడుతూ గాజాపై ఇజ్రాయెల్ దేశం యుద్ధం మొదలుపెట్టి అక్టోబర్ 7వ తేదీకి సంవత్సరం కావస్తుందని, అక్టోబర్ 7న పాలస్తీనా సంఘీభావందనిగా పాటించాలని వామపక్షాలు పిలుపునిచ్చాయన్నారు. గత ఏడాది అక్టోబర్ 7న ఇజ్రాయెల్ హమాస్ దాడికి ప్రతీకార దాడి పేరుతో ఇజ్రాయెల్ పాలస్తీనాపై విచక్షణారహితంగా క్రూరమైన దాడులకు దిగింది. ఫలితంగా 42,000 మంది పైగా పాలస్తీనులు మరణించారని, వీరిలో మహిళలు, చిన్నారులు ఎక్కువగా ఉన్నారు. వాస్తవానికి ఈ సంఖ్య ఆగస్టు 6 నాటికి 85,000కు పైగా ఉండవచ్చని ప్రముఖ మెడికల్ జర్నల్ లాన్సింగ్ అంచనా వేసిందన్నారు. ఇందులో ప్రత్యక్ష, పరోక్ష మరణాలు రెండు ఉన్నాయన్నారు. ఇజ్రాయెల్ ఈ కార్యక్రమంలో ఆలివేరు సర్పంచి కారం లక్ష్మి, కట్టం నాగేశ్వరరావు, కెచ్చెల పోతిరెడ్డి, కొమరం నాగార్జున, కె ప్రతాప్, పూనం రాము, మిర్తివాడ వెంకటేశ్వరరావు తదితరులున్నారు.